హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతగానో ఉపయోగపడే చిట్కాలండి, చాలా బాగుంటాయండి. చివరి వరకు చూసి మీకు ఏ టిప్ బాగా నచ్చిందో, ఏది బాగా హెల్ప్ అవుతుందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. కొబ్బరి చిప్ప నుండి కొబ్బరిని మనం ఈజీగా ఎలా తీయొచ్చో చూద్దామండి. నేను చెప్పే ఈ టిప్తో కొబ్బరిని ఈజీగా తీయటమే కాదండి, ఎక్కువ రోజులు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు కూడా. ఆ టిప్ ఏంటంటే, ముందుగా మనం కొబ్బరికాయలోని నీళ్లను ఈ విధంగా తీసేసి ఇప్పుడు ఇంకా స్టవ్ పైన పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టేసి ఈ విధంగా కాయని మనం అటు ఇటు గుండ్రంగా తిప్పుతూ కొంచెం కాల్చుకోవాలండి. మనకి టెంక మాత్రమే కాలుతుందండి, కొబ్బరి ఏమాత్రం టేస్ట్ మారదు. ఫ్రిడ్జ్లో ఎక్కువ కొబ్బరి చెప్పులు ఉన్నప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి పూజలో కొట్టిన చెప్పులు ఫ్రిడ్జ్లో ఎక్కువ ఉండిపోతూ ఉంటాయి కదా, ఇలా కాలుస్తూ ఉంటే టెంక అనేది అంటే చిప్ప కొద్దిగా బ్రేక్ అవుతుందండి. అది బ్రేక్ అవగానే కొద్దిగా చల్లటి నీళ్ళల్లో వేసేసి ఈ విధంగా మునిగేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇంకా చూడండి, మనకి ఈజీగా కొబ్బరి అనేది వచ్చేస్తుందండి. నార్మల్గా మనం కాయను కొట్టి తీయాలంటే కనుక కొంచెం మనకి ఒక్కొక్కసారి ఆ చాకులతో తీసేటప్పుడు అది చేతిలో గుచ్చుకుంటుందేమో అలా భయంగా కూడా ఉంటుంది. ఇలా ఎక్కువ తీయాలన్నప్పుడు మాత్రమే ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుందండి. కొంచెం కొంచెమే మనకి అవసరమయ్యి చట్నీలోకి అది అవసరమై తీయాలనుకుంటే కనుక పెద్ద పని ఏమీ అనిపించదు, కానీ ఎక్కువైతే కనుక ఈ విధంగా చేసుకోవచ్చు. ఆ తర్వాత కొబ్బరికి ఈ విధంగా వెనక వైపు ఉండే నల్లటి పొరను కూడా తీసేస్తే, కొంతమందికి కొబ్బరి తింటే దగ్గు వస్తుంది, గొంతులో కఫం పడుతుంది అంటారు కదా, ఆ ఇబ్బంది ఉండదండి దాన్ని తీసేయడం వలన. ఇప్పుడు ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా వాడుకోవచ్చు. టిప్ బాగుంది కదండి, అవసరమైనప్పుడు తప్పకుండా ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. పప్పు అంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎంతో ఇష్టమైన కూర కదండి. అంతేకాకుండా సాంబారు పప్పుచారు కూడా ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు కదండి. కానీ కొంతమంది ఎంత ఇష్టమున్నా పప్పును అవాయిడ్ చేస్తూ ఉంటారండి. ఎందుకంటే తింటే అరగట్లేదు, గ్యాస్ వస్తుంది అన్న ఉద్దేశంతో. కానీ ఈ విధంగా చేయండి, చక్కగా పప్పుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మనకి మార్కెట్లో దొరికే పప్పు అంతా కూడా పచ్చిగానే ఉంటుందండి. అలా తెచ్చుకున్న పప్పుని చక్కగా ఈ విధంగా వండే ముందు కాస్త లో ఫ్లేమ్లో పెట్టి కలర్ మారకుండా చక్కగా వేయించుకోండి. మనకి పప్పు తింటే అరగపోవడం అనే ప్రాబ్లం ఉండదు. అలాగే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే సాయంత్రం వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఎర్లీ మార్నింగ్ వండిన పప్పు సమ్మర్లో అయితే కనుక సాయంత్రానికే చద్ది వాసన వస్తుందండి. అందుకే తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. స్టవ్ పైన ఒక్కొక్కసారి ఇలాంటి గిన్నెలు పెట్టాల్సి వస్తే చూడండి కరెక్ట్గా సెట్ అవ్వట్లేదండి. ఎందుకంటే ఈ గిన్నె వచ్చేసి అడుగు వచ్చేసి వెడల్పు తక్కువగా ఉంది, అందుకే స్టవ్ పైన కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. దానికోసమే నేను ఈ చిన్న స్టాండ్ని తీసుకున్నానండి. ఈ చిన్న స్టాండ్ వల్ల ఏంటంటే మనం చిన్న చిన్న గిన్నెలు పెట్టొచ్చు. ఇలా అడుగు వెడల్పు తక్కువగా ఉన్న గిన్నెలు కూడా చక్కగా సెట్ అవుతాయి, అవసరమైనప్పుడు బాగా ఉపయోగపడుతుందండి ఈ చిన్న స్టాండ్. అలాగే చిన్న పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి గోరువెచ్చటి మంచినీళ్ళు తాపించాలన్నా లేదంటే ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేయాలన్నా ఇటువంటి చిన్న చిన్న గిన్నెలే వాడతాం కాబట్టి అటువంటప్పుడు కూడా ఈ చిన్న స్టాండ్ బాగా ఉపయోగపడుతుందండి. ఇది మనకి స్టీల్ సామాన్ షాప్లో దొరుకుతుందండి. ముప్పై నలభై రూపాయల్లోనే మనకి తక్కువ రేట్లో దొరుకుతుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. ఒక పాత పిల్లో కవర్ ఉంటే దాన్ని మల్టీపర్పస్గా మనం చక్కగా ఎన్ని విధాలుగా వాడుకోవచ్చో చూడండి. చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. పిల్లో కవర్తో పాటు పాత బెడ్షీట్లు కానీ పాతవి కాటన్ నైటీలు ఉంటాయి కదండి, అవైనా సరే మనకి ఇక్కడ బాగా పనికొస్తాయండి. నేనైతే ఒక బెడ్షీట్ని తీసుకుని ఈ విధంగా పిల్లో కవర్ సైజులో పీసెస్ లాగా కట్ చేసుకున్నానండి. నేను ఇక్కడ ఒక సింగిల్ బెడ్షీట్ని మాత్రమే వాడానండి. అంటే మనకి ఎంత లావుగా కావాలో అన్ని పీసెస్ని అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పిల్లో కవర్ని ఈ విధంగా తిరిగేస్తున్నాను చూడండి. ఈ విధంగా తిరగ తిప్పుకొని దీనిపైన మనం కట్ చేసుకున్న బెడ్షీట్ ముక్కలను పెట్టుకోవాలి. ఈ బెడ్షీట్ ముక్కలన్నీ కూడా పిల్లో కవర్ లోపలికి వెళ్ళాలండి. దానికి ఇదొక సింపుల్ ట్రిక్ అన్నమాట. మనం డైరెక్ట్గా పిల్లో కవర్ లోపలికి ఈ బెడ్షీట్ ముక్కల్ని పెట్టాలంటే అంత నీట్గా రాదండి. అందుకే ఈ విధంగా చేస్తున్నాను. ఇలా మనం వెనక్కి రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. చిన్నగా ఈ విధంగా రోల్ చేసుకుంటూ వెళ్తే పీసెస్ అన్నీ కూడా ఒకేసారి పిల్లో కవర్ లోపలికి వెళ్ళిపోతాయండి. చాలా నీట్గా వెళ్ళిపోతాయి. మనకి ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఈ విధంగా నీట్గా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకా నీట్గా సర్దుకుని ఓపెన్ వైపు ఇంకా పూర్తిగా క్లోజ్ చేసుకోవాలండి. నేను హార్డ్ గ్లూ పెట్టి అతికించేస్తున్నాను. లేదంటే సూది దారంతో కుట్టుకున్నా పర్వాలేదండి. ఇలా అతికించినా కూడా మనకేమి ఊడదండి. వాష్ చేసినా సరే ఊడిపోవడం అట్లా ఏమీ ఉండదు. మీ దగ్గర గమ్ము లేకపోతే చక్కగా కుట్టుకోండి. ఇప్పుడు ఇంకా పిల్లో కవర్ పైన అక్కడక్కడ టాకాలు వేసుకోవాలి. నేను మార్కింగ్ ఇచ్చి ఈ విధంగా టాకాలు వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనం ఎప్పుడైనా వాష్ చేసినా, నార్మల్ వాష్ చేసినా, మిషన్లో వేసినా సరే క్లాత్లు అనేవి జరిగిపోకుండా ఉంటాయి. దీన్ని ఇప్పుడు మల్టీపర్పస్గా వాడుకోవచ్చండి. ఇలా డోర్ మ్యాట్గాను వాడుకోవచ్చు. ఇంకా కిచెన్లో గిన్నెలు తోమేటప్పుడు నీళ్ళు అవి చింతూ ఉంటాయి కదండి, అదంతా తుడుచుకోవడానికి క్లాత్ను పెట్టుకుంటాం కదా, ఆ క్లాత్ కింద కూడా దీన్ని వాడుకోవచ్చు. అలాగే పసిపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి ప్రత్యేకంగా మనం పరుపులు అది ఏర్పాటు చేసుకుంటాం కదా, అలా మళ్ళీ ప్రత్యేకంగా కొనకుండా కూడా మనం ఇలాంటివి ఒక రెండు మూడు తయారు చేసి పెట్టుకుంటే పిల్లలకి పరుపుల కింద కూడా వాడుకోవచ్చండి. బాగుంది కదండి ఈ టిప్. మీలో కొంతమందికైనా హెల్ప్ అవుతుందని షేర్ చేశానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి నేను సీజన్ బట్టి ఫాలో అవుతూ ఉంటానండి. నార్మల్గా అయితే నేను ఈ విధంగా ఈ గిన్నెలోనే పాలు తోడుపెట్టుకుంటూ ఉంటాను, చక్కగా తోడుకుంటాయి. అదే చలికాలం వర్షాకాలం అయితే కనుక ఇటువంటి గిన్నెలు పనికిరావండి. అంటే ఆ గిన్నెల్లో అయితే కనుక మనకి త్వరగా తోడుకోవు, బాగా టైం పడుతుందండి. అందుకే ఇటువంటి స్టీల్ డబ్బాలు అయితే మనకి చక్కగా తోడుకుంటుందండి. డబ్బా వచ్చేసి ఈ విధంగా లోతుగా ఉండాలి, వెడల్పు తక్కువగా లోతు ఎక్కువగా ఉన్నదైతే కనుక మనకి వెంటనే తోడుకుంటుందండి. ఇలా తోడుపెట్టేశాక ఈ డబ్బాని తీసుకెళ్ళి ఏదైనా స్టీల్ డబ్బాలో, ఇంకొంచెం పెద్దది స్టీల్ డబ్బాలో పెట్టేసి మూతను టైట్గా పెట్టేస్తానండి. లేదంటే ఇలా బియ్యం డబ్బాలో పెట్టి మూత పెట్టినా సరే మనకి తక్కువ టైంలో చక్కగా తోడుకుంటుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అని సిక్స్త్ టిప్ చూద్దాం. మనం షాపింగ్ అది చేసినప్పుడు ఒక్కొక్కసారి మనకి ఇటువంటి పేపర్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా, ఇవి షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి తెచ్చి పడేస్తూ ఉంటామండి, పెద్దగా ఉపయోగపడవని. వీటిని కూడా మళ్ళీ మనం కొన్ని రోజుల వరకు చక్కగా వాడుకోవచ్చండి. ఎందుకంటే ఇవి బ్యాగ్స్ కూడా బాగానే ఉంటాయండి. అంటే పేపర్ వచ్చేసి బాగా మందంగా ఉండి బ్యాగ్స్ కూడా బాగా స్టిఫ్గా ఉంటాయి. ఈ బ్యాగ్ నేను ఈ విధంగా వాడానండి, నాకైతే చాలా చాలా నచ్చిందండి. ముందుగా హ్యాండిల్స్ కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను కొద్దిగా లోపలికి ఫోల్డ్ చేశానండి, అంటే ఒక త్రీ ఫోర్ ఇంచెస్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకోసారి ఫోల్డ్ చేశానండి. అప్పుడు వచ్చేసి పేపర్ అనేది నాకు త్రీ లేయర్స్ లాగా వచ్చింది. అప్పుడు ఇంకా స్టిఫ్గా ఇంకా నీట్గా ఉందండి. నార్మల్గానే ఈ పేపర్ వచ్చేసి కొంచెం మందంగానే వస్తుంది, కానీ అలా ఫోల్డ్ చేయడం వలన ఇంకా స్టిఫ్గా మనకి చక్కగా ఉందన్నమాట. అలాగే ఇంకో బ్యాగ్ను కూడా నేను అదే విధంగా రెడీ చేసుకున్నాను. నేను ఇక్కడ ఎక్కడా కూడా టేపును కానీ అలాగే గమ్మును కానీ వాడలేదండి, జస్ట్ ఫోల్డ్ చేశాను అంతే. ఇలా నేను ఫస్ట్ టూ బ్యాగ్స్ని మాత్రమే రెడీ చేశానండి. బాగున్నాయి కదా. ఈ బ్యాగ్స్లో అడుగు వైపున ఒక అట్ట ముక్కను పెడుతున్నానండి. మందంగా ఉండి ఒక అట్ట ముక్కను పెడితే ఇంకా ఇంకా చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇంకో చిన్న బ్యాగ్ను కూడా అలాగే ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. దానిలో కూడా ఈ విధంగా ఒక అట్ట ముక్కను అయితే సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా చూడండి, కబోర్డ్లో పెట్టుకుంటే చక్కగా బట్టల్ని ఈ విధంగా సర్దుకోవచ్చండి. ఐరన్ బట్టల్ని చక్కగా సర్దుకోవచ్చు. ఇలా టీ షర్ట్స్ అయినా షర్ట్స్ అయినా అలాగే లెగ్గింగ్స్, కుర్తీస్ అన్నీ కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. అదే చిన్న సైజు బ్యాగ్స్ అయితే ఈ విధంగా ఇన్నర్స్ అన్నీ సర్దుకోవచ్చండి. బాగుంది కదండి, చూడడానికి కూడా చాలా బాగుంది. బట్టలు కూడా మనకి అలమారాలో గందరగోళంగా లేకుండా నీట్గా ఉంటాయి. ఇలాంటి చిన్న బ్యాగ్స్ ఉంటే మనకి కిచెన్లో కూడా ఈ విధంగా వాడుకోవచ్చండి. చూడండి, దీంట్లో కూడా నేను అడుగున ఒక కార్డ్బోర్డ్ షీటు అలాగే ఒక టిష్యూ పేపర్ను కూడా వేస్తున్నానండి. వేసేసి చక్కగా ఆయిల్ డబ్బాలు, నెయ్యి డబ్బాలు, పచ్చడి సీసాలు అన్నీ పెట్టుకోవచ్చండి. ఎప్పుడైనా అవసరమైతే టిష్యూ క్లాత్ని మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇదే విధంగా బెడ్రూమ్లో అయితే కనుక పెర్ఫ్యూమ్లని, క్రీమ్లని, ఇంకా హెయిర్ ఆయిల్ అని అటువంటివన్నీ కూడా చక్కగా సర్ది పెట్టుకోవచ్చండి. ప్రతిసారి ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా ఈ ఐడియా ఏదో బాగుంది కదండి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.